నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చికెన్ పిజ్జా చేద్దారనుకుంటున్నాను. వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కొంచెం బోన్లెస్ చికెన్ తీసుకుని అందులో పసుపు, ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలిపేసి ఫ్రిడ్జ్లో రెండు మూడు గంటలు పెట్టానండి. తర్వాత తీసి కుక్కర్లో వేసి కొద్దిగా వాటర్ పోసి మూడు నాలుగు మూడు నాలుగు విజిల్స్ వేయించాను. ఇప్పుడు పిండి కలుపుకుందాము. కొంచెం రెండు కప్పులు మైదా పిండి తీసుకుని అందులో ఉప్పు, రెండు స్పూన్లు పెరుగు, చిటికెడు పంచదార, చిటికెడేమో వంట సోడా, కొద్దిగా అర టీ స్పూన్ ఆయిల్ వేసి బాగా ముద్దలా కలిపేసుకోవాలండి. వాటర్ పోస్తూ కొంచెం మెత్తగా ఉండాలి, మరీ చపాతీ పిండి అంత గట్టిగా అయితే కలపకూడదు. కలిపి ఒక అరగంట పక్కన పెట్టానండి. ఇప్పుడు మూకుడు తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ ఉడికించిన ఫ్రై చికెన్ అందులో వేసేసండి. కొంచెం చికెన్ మసాలా వేసి లైట్గా ఫ్రై చేశాను. ఇప్పుడు ప్లేట్కి ఆయిల్ రాసుకుని మనం ముందుగా కలిపించుకున్న పిండిని ఇలాగా చపాతీలాగా ప్లేట్ మొత్తం అప్లై చేయాలి. తర్వాత ఫోర్క్ తోటి హోల్స్లా పెట్టుకోవాలి. తర్వాత టమాటా సాస్ వేసి మొత్తం అంతా స్పూన్తో మొత్తం స్ప్రెడ్ చేసి దానిపైన క్యాప్సికం, ఉల్లిపాయ, ఫ్రై చేసుకున్న చికెను అన్నీ పెట్టుకోవాలండి. మొత్తం ఇలా చికెన్ పీసులు అన్నీ పెట్టుకున్నాక చిల్లీ ఫ్లేక్స్ పైన చల్లుకుని సోంపు కూడా లైట్గా చల్లుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇప్పుడు ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలో పెట్టుకుని పది నిమిషాలు మూత పెట్టి ఉంచిన తర్వాత చీజ్ వేసుకుని మరో పది నిమిషాలు ఉంచితే పిజ్జా రెడీ అయిపోతుందండి. ముక్కలుగా కట్ చేసుకుని సర్వ్ చేసుకుందాం. టమాటా సాస్ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. బయట కొన్న దానికన్నా టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.